మనం ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి? అసలు చికెన్, మటన్, చేపలు ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటుంటే మనం ఏ పచ్చడో వేసుకొని తినాలా ఏంటి?
ఇంట్లో
నో కాంప్రమైజ్, తగ్గేదేలే. మండే సాటర్డే తినని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందులో నేను ఒక దాన్ని. ఇంటికి చుట్టాలు వస్తున్నారని చెప్పి మా బావ మటన్ చేపలు తీసుకొచ్చారు. నేనెందుకు కోరుకుంటాను, నాకు ఇష్టమైన మిల్ మేకర్ కర్రీ చేసుకొని తిన్నాను.
ఎప్పుడు
ఇప్పుడు మిల్ మేకర్స్ వేడి నీళ్ళలో కాసేపు నానబెట్టుకుని కర్రీలో డైరెక్ట్ వేస్తే మెత్తగా అయిపోతున్నాయి. ఈసారి కొంచెం డిఫరెంట్ గా ట్రై చేద్దామని చెప్పి మిల్ మేకర్స్ ని కాసేపు నీళ్ళలో ఉంచి డ్రై చేసి ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా శనగపిండి వేసుకొని మంచిగా ఫ్రై చేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చాలా మంది ఎలా ఉంటారంటే ఇంట్లో అందరు తింటున్నారు కదా, మనం ఏదో ఒకటి సర్దుకుందాంలే అని చెప్పి అనుకుంటారు. మెయిన్ గా వాళ్ళు నాన్ వెజ్ తినని రోజు. మీరు అంతేనా, లేదంటే మీకు ఇష్టమైన కర్రీస్ నాలాగా వండుకొని తింటారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇలా మిల్ మేకర్ కర్రీ చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పంజాబ్ నుంచి ఇంటికి వచ్చామని చెప్పగానే చాలా మంది అడుగుతున్నారు, అక్క అసలు పోస్టింగ్ ఎక్కడా, ఎప్పుడు వెళ్తారు అని చెప్పి. ఇదివరకే చాలా సార్లు చెప్పాను, మాకు పోస్టింగ్ వచ్చేసి బబీనాలో వచ్చిందని. అక్కడికి ఇంకా వెళ్ళడానికి 2 మంత్స్ పడుతుంది. ఈ లోపైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే టైం స్పెండ్ చేయాలి.